ఉత్తరాంధ్రకే వన్నె తెచ్చినటువంటి మట్టిలో మాణిక్యంలా వెలిసినటువంటి వాసుపల్లి కవిత మేజర్ ఎవరైతే ఉన్నారో, ఈ గ్రామానికి వన్నె తెచ్చినటువంటి ఈ యొక్క ప్రయత్నం అయితే ఈ యొక్క గ్రామంలో ఒక ఆనందమైన వాతావరణం సంతరించుకుందని దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈ ఉత్తరాంధ్రకే కాదు, భారతదేశానికి ఒక వనితగా నిలిచినటువంటి, ఎన్నో అతిరోహాలు అధిరోహించి మరి ఆవిడ చేసినటువంటి సాహసాలకి మెచ్చుకొని ఎంతో మంది పెద్దలచే సన్మానాలు, సత్కారాలు పొందినటువంటి కవిత ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు మనతో పాటు ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు అడిగి తెలుసుకునే మరే ప్రయత్నం చేద్దాం. చెప్పండమ్మా, కవిత ఈరోజు మన భారతదేశానికి ఒక పెద్ద పేరు తెచ్చినటువంటి ఘనమైన కార్యక్రమం మీరు ప్రతిరోజు చూస్తుంటారు. ఆ అంతటి సత్కారం పొందినటువంటి మీ అమ్మాయి ఈరోజు మీ గ్రామానికి మీకు ఏ విధమైనటువంటి స్ఫూర్తి అనిపిస్తుంది, ఎలాంటి ఆనందాన్ని కల్పిస్తుంది?
ఆనందం అంటే మాటల్లో చెప్పలేమండి. మా అమ్మాయిలాగా ప్రతి అమ్మాయిలు, ప్రతి అబ్బాయిలు ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఆనందానికి అంటే మా గ్రామ ప్రజలందరూ మాకు మా మీద చూపించిన ప్రేమ అభిమానానికి నా నోటి నుంచి ఇప్పుడు మాటలే రావడం లేదండి.
అదే ఈరోజు భారతదేశం అంతా ఉలిక్కిపాటుకు గురి చేసినటువంటి ఒక సత్కారానికి ఆహ్వానించబడినటువంటి కవిత ఎవరైతే ఉన్నారో, వారు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ దృఢ సంకల్పంతో ముందుకెళ్లారు, ఏ సంకల్పంతో ఇంతటి ఘనకార్యాన్ని సాధించారు? మీరు చెప్పండి.
ఫస్ట్ నుంచి అమ్మాయి అంటే నేను, నాకు ఇద్దరు పిల్లలండి, అమ్మాయి అబ్బాయి. అమ్మాయికి మాత్రం మగపిల్లడి రకమే అన్ని అవకాశాలు ఇచ్చాను. స్విమ్మింగ్, రన్నింగ్, అన్ని రకాలు ఇచ్చి చదువు కూడా అదే రకం ఆయన కొంచెం ప్రోత్సహించినాను. ఆయన తోడుగా అమ్మాయి సొంత కృషి పెట్టి మీదకి వెళ్ళి ఇంత మీదకి వచ్చింది. ఈ నెక్స్ట్ ఈ సన్మానం జరిగింది నాకు మా అమ్మాయి ఇప్పుడు చెప్పింది కదండి, ఈ ప్రజల తాలూకా బ్లెస్సింగ్, ప్రేమ, అభిమానం ఉండబట్టి ఆ అమ్మాయి కూడా ఇంత మీదకి వెళ్ళింది అనుకుని నేను కోరుతున్నాను.
అంటే ఈరోజు ఇంతటి ఘనకార్యం సాధించిన అమ్మాయి ఇంకా ముందుకు ముందుకి ఇంకా పై ఎత్తు శిఖరాలకు అధిరోహిస్తారని చెప్పి మీరు ఆశిస్తున్నారా?
100% అండి. సరే, ఆశిస్తాను. ఆ అమ్మాయి కోరిక కూడా ఉన్నది, హిమాలయ పర్వత ఎవరెస్ట్ ఎక్కాలని. ఇంకా బోలెడు రకాల. ఆ అమ్మాయి అంటే ఫస్ట్ మొదటిసారి ఆర్మీ మెడికల్ కాలేజ్కి వెళ్ళింది. ఇది డిప్యూటేషన్ మన నిమాస్కి వెళ్ళిపోయిందండి. సొంత కోరిక. నిమాస్ డిప్యూటేషన్ అంటే ఆర్మీ ఒక స్పోర్ట్స్ అన్నమాట. అక్కడి నుంచి అమ్మాయి వచ్చే ఎవరెస్టింగ్ 22,000 ఫీట్ పైన ఎక్కి ఓ అన్కాన్షియస్ కొన్ని ట్రెక్కింగ్ చేసిన వాళ్ళు ఒక అమ్మాయి అన్కాన్షియస్ అయిపోతే బతికించుకుని తీసుకుని వచ్చింది. దాన్ని బట్టి అక్కడ ఉన్న కర్నల్ అమ్మాయికి ఈ ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద డాక్టర్ అమ్మాయి చేసిందని ఆయన డిఫెన్స్ మినిస్టర్కి ఇచ్చి, ఈవెన్ జనవరి 26లో 25లో రాష్ట్రపతి అవార్డు కూడా లభించుకుంది, బిఎస్ఎం విశిష్ట సేవా మెడల్. సార్, తర్వాత ఈ వాటర్ రాఫ్టింగ్ అనేది వరల్డ్ రికార్డులోను, అమ్మాయి కాదు, వరల్డ్ రికార్డ్ ఇదే ఫస్ట్ సారి వరల్డ్ రికార్డులోను గిన్నీస్ బుక్లో బ్రహ్మపుత్ర రికార్డు.
సార్, మీరు చెప్పండి సార్, ఈరోజు ఒక రాష్ట్రపతితోని, ఒక గవర్నర్తోని, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారితోని, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారితోని సత్కారాలు పొందినటువంటి కవిత ఏదైతే ఉందో, మీ గ్రామానికి చెందిన అమ్మాయిగా మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
అంటే మా ఫ్యామిలీ మెంబర్ సార్, మా బావగారు అమ్మాయి మేజర్ కవిత వాసుపల్లి గారు. ఆమె చిన్నప్పటి నుండి కూడా ఏదైనా ఇది చెయ్యలేను అంటే అది చేసే నైజం తనది. ఏదైనా సరే చెయ్యగలను, అమ్మాయి అబ్బాయి అనే తేడా ఎప్పుడు ఉండేది కాదు. అది ఏ ఈవెంట్ అయినా సరే ఎందుకు చేయలేననే సంకల్పం ఆవిడది. సో ఆ విధంగా మొట్టమొదట అయితే తనకి ఈ అవకాశం అయితే ఈజీగా రాలేదు. మొదట ఎంవిపి కాలనీలో డాక్టర్గా ఒక 4 మంత్స్ చేసింది. అక్కడ సంతృప్తి లేక ఆర్మీ డాక్టర్గా వెళ్ళడం జరిగింది. అదృష్టవశాత్తు ఆవిడ తాలూకా వెరిఫికేషన్ అంతా నేనే చేశాను. యాక్సిడెంట్ వెరిఫికేషన్ కూడాను తన దగ్గరుండి చేపించుకుంది. సో అంతటి దృఢ నిశ్చయం గల వ్యక్తి. ఆవిడ ఏ అవకాశం లేదన్న అక్కడ ప్రూవ్ చేసుకునేది, నాకెందుకు రాదు అని. అంటే అధికారులే దీనికి ఇంత టాలెంట్ ఉంది, ఇవ్వకపోతే ఎలా అని చెప్పి ప్రతి అవకాశాన్ని కూడా తను సృష్టించుకుంది. ప్రతిదీ కూడా, ఏది కూడా అంత ఈజీగా రాలేదు. తన కష్టంతోనే చేంజ్ చేసుకుంది ప్రతిదీ కూడా. వాళ్ళు అవకాశం ఇవ్వకపోతే ఒక చెప్పింది కదా, ఒక వన్ డేలో ఒక 20 ఫీట్స్ అలా ఎక్కుతూ రావడం, మళ్ళీ 2000 అలా ఎక్కి రావడం చేసి, సో ఆవిడలో ఉన్న ఇన్స్పిరేషన్ చూసి ఆవిడకి అందులో ఛాన్స్ ఇచ్చారు. ఆ విధంగా the one and only lady కావడం మరి అదృష్టం. మరి అక్కడ అసలు ఆ రాళ్లలో చనిపోయే స్టేజ్ వరకు వెళ్ళి కూడాను మరి తను ముందు ఇంటర్వ్యూలో చెప్పింది, ఏదైతే బ్రీతింగ్ తీసుకోకుండా ఉండడం వల్లే మళ్ళీ నేను పైకి వచ్చి బ్రతకగలిగానని చెప్పి, ఆ విధంగా చాలా నిర్భరమైన అమ్మాయి. అంతేకాకుండా తన చివరి కోరిక ఎవరెస్ట్ శిఖరాన్ని ఎలాగైనా అధిరోహించాలి అనేది ఆవిడ చివరి కోరిక. సో అది ఎలాగైనా భగవంతుడు తనకి అవకాశం కల్పించడానికి ఆయుర ఆరోగ్యాలన్నీ కూడా చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా గ్రామం తరపున నేను కోరుతూ ఉన్నాను సార్.
చూస్తే కనుక చిన్ననాటి నుండి ఒక దృఢ సంకల్పంతో కవిత ఎవరైతే ఉన్నారో ఆయన చిన్ననాటి నుంచి ఒక సంకల్పాన్ని సృష్టించి ఆ సంకల్పాన్ని గోల్గా మార్చి ఆ గోల్ని అధిరోహించిన కవిత, ఇంతటి ఘన సత్కారాన్ని పొందినటువంటి కవిత ఈ గ్రామానికి చెందడం, ఈ గ్రామంలో ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి గ్రామస్తులందరికీ ఒక ఆనందదాయకము, స్ఫూర్తిదాయకం అని చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. వీడియో జర్నలిస్ట్ జగన్తో సురో, మిట్టూరు.